Welcome to PVR News. Macherla పట్టణంలో ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తున్న వారిపై, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్న వారిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. మద్యం సేవించి బైక్ నడుపుతున్న ఓ వ్యక్తితో పాటు బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగుతున్న మరో ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. వీరిని మాచర్ల కోర్టులో హాజరుపరచగా, మద్యం సేవించి బైక్ నడుపుతున్న వ్యక్తికి 2000 రూపాయలు జరిమానా విధించారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించిన ముగ్గురికి ఒక్కొక్కరికి 500 రూపాయలు జరిమానా విధిస్తూ న్యాయమూర్తి శ్రీనివాస్ కళ్యాణ్ తీర్పు ఇచ్చారు.
కటింగ్ ఉంటారు కదా, దింపేవాళ్ళు, బస్సులో దింపే ఆడపిల్లలు చూసి అప్పుడు తప్పుడుగా ప్రవర్తించినా కానీ ఇంకా కార్ తీసేస్తాను. అందులో డౌటే లేదు. అందువల్ల ఒళ్ళు దగ్గర పెట్టుకొని బస్సులు నడపండి. ఏమన్నా ఒక స్పీడ్ లేదు ఏంది? పొద్దున ఒకడు ఎంత కటింగ్ ఎట్ట కొట్టేశాడు బస్సుని స్కూల్ పిల్లలు ఉన్నాడు. దిగితే అంత ప్రమాదం జరిగేది. లారీ ముందు అంత అంత ఓవర్టేక్ చేసి కటింగ్ ఇచ్చాడు కొట్టేది అటువంటి కానిస్టేబుల్. ఈరోజు బాగుంది కాబట్టి దేవుడి దయ వల్ల ప్రమాదం తప్పితే ప్రమాదం తప్పింది. అర్థమైందా? చెవుల్లో ఇయర్ ఫోన్స్ ఉన్నా, ఫోన్ చూసుకుంటూ మాట్లాడినా, మీరు ఎవరు కూడా మీ ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ ఆపితే మాత్రం మీ ఇష్టం మీ ఓనర్స్ కూడా ఉన్నారు కరెక్ట్గా మీ తీసుకెళ్ళి చాలా ఇదిగా.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.